Hi friends, welcome back to PF Education Telugu. ఈ వీడియోలో ఈపీఎఫ్ అకౌంట్కి మొబైల్ నెంబర్ని ఎలా చేంజ్ చేయాలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిఎఫ్ అకౌంట్కి మొబైల్ నెంబర్ చేంజ్ చేయాలంటే రెండు ప్రాసెస్లు అయితే ఉన్నాయి. ప్రస్తుతము మనకు ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. ఆన్లైన్లో చేంజ్ చేయాలంటే ఫస్ట్ మీ యొక్క మొబైల్ నెంబర్ ఏదో ఒకటి పిఎఫ్ అకౌంట్కి అయితే లింక్ అయి ఉండాలి. లింక్ అయితే ఉంటే మనకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ త్రూ మళ్ళీ మనము వేరే ఒక కొత్త మొబైల్ నెంబర్ని అయితే అప్డేట్ చేయొచ్చు. ఇన్ కేస్ మీకు ఎటువంటి మొబైల్ నెంబర్ పిఎఫ్ అకౌంట్కు లింక్ లేదంటే మీరు ఆఫ్లైన్ అంటే ఎంప్లాయర్ పోర్టల్లో ఎంప్లాయర్ త్రూ అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదా మీకు ఆల్రెడీ ఒక మొబైల్ నెంబర్ లింక్ ఉంది, కానీ ఆ మొబైల్ నెంబర్ మీరు యూజ్ చేయదలుచుకోవట్లేదు, వేరే మొబైల్ నెంబర్ మీరు అప్డేట్ చేయదలుచుకున్నట్లయితే ఇప్పుడు నేను చూపించేటటువంటి ప్రాసెస్లో మీరు మొబైల్ నెంబర్ని అయితే చేంజ్ చేసుకోవచ్చు. ముందు ఇక్కడ మనము పిఎఫ్ అకౌంట్లోకి లాగిన్ అవ్వాలి. ఇక్కడ UAN number, password, captcha కూడా ఎంటర్ చేసి లాగిన్ అవుతాము. ఇప్పుడు ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. ఈపీఎఫ్ నుండి వన్ టైం ఓటీపీ ఇక్కడ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసి క్యాప్చా కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తాము. తర్వాత ఇలా పిఎఫ్ అకౌంట్లోకి లాగిన్ అవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ ప్రాసెస్ ఎవరికి అంటే ఆల్రెడీ మీ దగ్గర మొబైల్ నెంబర్ ఉండి ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తున్నట్లయితే మీరు ఆన్లైన్లో చేంజ్ చేసుకోవచ్చు, కొత్త నెంబర్ ఏది కావాలంటే అది. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను. సో మీరు మేనేజ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే జాయింట్ డిక్లరేషను, కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఈ కాంటాక్ట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయాలి. కాంటాక్ట్ డీటెయిల్స్ అంటే మీరు ఇక్కడ నుంచి మొబైల్ నెంబర్ కానీ మెయిల్ ఐడి కానీ అప్డేట్ చేసుకోవచ్చు. సో దీని మీద క్లిక్ చేసినట్లయితే తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, సో వీరికి మొబైల్ నెంబరు అలానే మెయిల్ ఐడి రెండు కూడా ఇక్కడ వెరిఫై అని కనిపిస్తున్నాయి. ఓకేనా, ఆల్రెడీ వీరు మొబైల్ నెంబర్ లింక్ చేసుకుని ఉన్నారు కాబట్టి మీరు ఒకవేళ మొబైల్ నెంబర్ చేంజ్ చేయాలనుకుంటే మస్ట్ అండ్ షుడ్గా ఫస్ట్ మీ యొక్క మొబైల్ నెంబర్ని ఆధార్లో అయితే లింక్ చేయాలి. ఓకేనా, ఆధార్లో లింక్ చేసిన తర్వాతే మీరు ఈ ప్రాసెస్ అయితే చేయవచ్చు. ఏదైతే కొత్త నెంబర్ చేయాలనుకుంటున్నారో ఫస్ట్ అది ఆధార్లో లింక్ చేసిన తర్వాత ఒక 7 డేస్ వెయిట్ చేసిన తర్వాత ఇక్కడ మనకు చేంజ్ మొబైల్ నెంబర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. సో ఇక్కడ మీరు చూసినట్లయితే సో దీనిపైన క్లిక్ చేసి మన మొబైల్ నెంబర్ అయితే అప్డేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన నేను క్లిక్ చేస్తాను. క్లిక్ చేసినట్లయితే చూడండి ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫస్ట్ మనకు ఏమడుగుతుంది, ఆధార్ లింక్ మొబైల్ నెంబర్ అని అడుగుతుంది. అంటే మనకు ఆధార్ త్రూ మొబైల్ నెంబర్ అయితే లింక్ అవుతుంది కాబట్టి మీరు తప్పకుండా మొబైల్ నెంబర్ని మొదట ఈ ఆధార్ సెంటర్లో వెళ్ళి ఆధార్లో మీరు మొబైల్ నెంబర్ అనేది అప్డేట్ చేయండి. దాని తర్వాత ఇక్కడ re-enter Aadhaar linked mobile number enter చేస్తే ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఇన్స్టెంట్గా మొబైల్ నెంబర్ అనేది వెంటనే అప్డేట్ అవ్వడం జరుగుతుంది. ఇది ఆన్లైన్లో చేసుకునేటటువంటి ప్రాసెస్. గతంలో ఎలా ఉండే అంటే మనకు మొబైల్ నెంబర్ లింక్ ఉన్నా లింక్ లేకపోయినా ఏ నెంబర్ కావాలంటే ఆ నంబరు లింక్ చేసుకునే అవకాశం అయితే ఉండింది. ప్రస్తుతం అయితే ఆల్రెడీ ఏదో ఒక మొబైల్ నెంబర్ లింక్ ఉంటేనే మీరు మొబైల్ నెంబర్ అనేది చేంజ్ చేయొచ్చు. ఎటువంటి మొబైల్ నెంబర్ లింక్ లేదు అంటే మీరు ఎంప్లాయర్ని కాంటాక్ట్ అయ్యి ఎంప్లాయర్ పోర్టల్లో మొబైల్ నెంబర్ అనేది అప్డేట్ చేసుకోవచ్చు. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్.